నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ భారతీరెడ్డికి సతీ అనసూయ అవార్డు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే అందరికీ తెలిసిందే సతీ అనసూయ గారి గొప్పతనం. అయితే ఆవిడతోటి ఎక్కడా కూడా భారతీరెడ్డి గారికి పోలిక అనేటువంటి పెట్టట్లేదు. కానీ అటు సతీ అనసూయ గారు మరి ఆవిడని గుర్తు చేసుకుంటే ఒకసారి ఏమిటి ఆవిడ గొప్పతనం అనేటువంటిది కూడా ఒక్కసారి మనం క్లుప్తంగా విశ్లేషించుకుంటే, ఎప్పుడూ కూడా భర్త మాటని కాదనటువంటి ఒక స్త్రీగా, అలాగే ఒక పతివ్రత అనేటువంటి పదానికి నిర్వచనంగా ఆవిడ నిలిచినటువంటి ఒక వైనం కావచ్చు, ఆవిడ గొప్పతనం కావచ్చు, అదే సమయంలో నిత్యం భర్తనే అనుసరిస్తూ ఆయన అడుగుజాడల్లోనే ఆవిడ నడిచినటువంటి విధానం, ఇవన్నీ కూడా సతీ అనసూయ గారి గొప్పతనాన్ని నిర్వచిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ వైఎస్ భారతీరెడ్డి గారు కూడా ఇంచుమించుగా సతీ అనసూయ గారిలాగానే మరి ఎప్పుడు భర్త అడుగుజాడల్లోనే ఆవిడ నడుస్తూ ఉంటారు, ఆయన్నే అనుసరిస్తూ ఉంటారు, ఎన్నడూ కూడా ఆయన మాటని తీసిపోరు, ఆయన్ని ఎప్పుడూ కూడా కాదనేటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా వైఎస్ భారతీరెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలా ఆ బంధాన్ని కూడా మనం చూసుకుంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు సంపాదిస్తూ ఉంటే ఏనాడు వాటిని కాదన్నటువంటి వ్యక్తి కాదు భారతీరెడ్డి గారు. ఏ రోజు కూడా ఇది తప్పు అని చెప్పి ఆయన్ని ఆక్షేపించినటువంటి వ్యక్తి కూడా కాదు భారతీరెడ్డి గారు. అదే సమయంలో ఆ అక్రమాస్తుల్లోంచి మరి కొంత డబ్బును తీసి సాక్షి అనేటువంటి ఒక మీడియా సంస్థను పెట్టడం కావచ్చు. మరి అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెంచల్గూడ జైల్లో 16 నెలలు ఆయన చిప్పకూడు తినేటువంటి సమయంలో కూడా ఆయన కోసం ఆయన్ని కలవటానికి ఆవిడ వెళ్ళినటువంటి సందర్భాలు, ఆయన కోసం క్యారేజీలు తీసుకెళ్ళినటువంటి సందర్భాలు, ఈ రకంగా ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా ఇదిగో మీరు చేసింది తప్పు కాబట్టి ఆ తప్పుకి మీరు ఈ రకంగా శిక్ష అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పి ఏనాడు ఆయన్ని వారించినటువంటి పరిస్థితులు కూడా మనం చూడలేదు. ఇక ఆ అక్రమాస్తుల్లోంచి కొంత డబ్బును తీసి సాక్షి అనేటువంటి ఒక మీడియాని పెట్టడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోవైపున రాజకీయాల్లో ఆయన బిజీగా ఉంటే మరి ఆయన సంపాదించినటువంటి అక్రమాస్తులతోటి ఆ కూడబెట్టినటువంటి డబ్బుతోటి నిర్వహిస్తున్నటువంటి ఈ సాక్షి ఛానల్ని ఆవిడ ఆ బాధ్యతలు తీసుకుని ఆ ఛానల్ని కావచ్చు, ఆ పేపర్ని కావచ్చు ఆవిడ నడిపిస్తున్నటువంటి వైనం అందరికీ తెలిసిందే. అయితే ఆ సాక్షి మీడియాలో కూడా ఏ రకమైనటువంటి వార్తలు ఉంటాయి? ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి బాజాలు కొట్టడం, ఆయనకి బాకాలు ఊదడం, అంటే భారతీరెడ్డి గారి భర్త కదా, ఆ భర్తని ఎప్పుడూ కూడా నిత్యం పొగుడుతూ ఉండడం, పొగడ్తలతోటి ముంచెత్తుతూ ఉండటం, ఆయన గురించి తప్ప మీరు ఇంకెవ్వరి గురించి కూడా ఎక్కడ ఒక్కటంటే ఒక్క పాజిటివ్ వార్త కూడా ఉండదు. అది భారతీరెడ్డి గారికి ఉన్నటువంటి ఆ భర్త పైన ప్రేమ, అనురాగం, అభిమానం. ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థులు ఎవరైనా సరే వాళ్ళ మీద ఆ సాక్షి పత్రికలో కావచ్చు, ఆ సాక్షి ఛానల్లో కావచ్చు, నిత్యం విషం చిమ్మడమే పని. మరి అక్కడే మనం చెప్పుకుంటా ఉన్నాం కదా, సతీ అనసూయ గారికి ఏదైతే గనక ఒక మహాపతివ్రత అని చెప్పి ఒక గొప్ప పేరుందో, అదే అడుగుజాడల్లో ఈ రోజున భారతిరెడ్డి గారు కూడా తాను కూడా మరి భర్తని అనుకరించేటువంటి ఒక మహిళగా ఒక గుర్తింపు పొందడానికి ఆ సాక్షి మీడియా కావచ్చు, ఆ సాక్షి పత్రికను కావచ్చు ఆ విధంగా వాడుతూ ఉంటారు. ఆ సాక్షి పత్రికలో కూడా ఎప్పుడు వార్తలు చూసినా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా, ఆయన ప్రతిపక్షంలో ఉన్నా, ఆయన ఏది చేస్తే అది మాత్రమే గొప్ప పని. అది తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరేం చేసినా అది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థి అయితే చాలు, వాళ్ళు ఎంత మంచి పని చేసినా అందులోంచి కూడా ఏదో ఒకటి ఏదైతే గనక కోడిగుడ్డు మీద ఈకలు మొలికించినట్టుగా మరి వాటిల్లోంచి కూడా తప్పులు వెతికి ఆ తప్పుల్ని చూపడం తప్పితే వాళ్ళు చేసినటువంటి మంచిని ఎక్కడా కూడా చూపించరు. అది ఎవరైనా కావచ్చు, రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి చెల్లి అయినా కూడా ఆ సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో వారి పైన విషం చిమ్మడం మాత్రమే పనిగా పెట్టుకుంటారు. ఇలాంటివన్నీ కూడా జర్నలిజం ముసుగులో కొంతమంది వ్యక్తుల చేత భారతిరెడ్డి గారు చేయిస్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన్ని ఎలాగైనా కూడా ఒక గొప్పవాడు అని చెప్పేసి అని ప్రజెంట్ చేసి ప్రజల్లో ఒక అభూత కల్పనని రూపొందించడం కోసం మరి భారతిరెడ్డి గారు అహర్నిశలు ఆ సాక్షి ఛానల్, ఆ సాక్షి పేపర్ని, ఆ పత్రికని పెట్టుకుని ఈ రకంగా వాటి ద్వారా ఎన్నో కుట్రలు చేయిస్తూ, రాజకీయ కుట్రలు చేయిస్తూ ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చాలి అని చెప్పి అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. అందులో భాగంగా తాజాగా, అంటే ఇదే మొదటిసారి కాదు, ఇలాంటివి అనేక సందర్భాల్లో జరిగినాయి. దాంట్లో మచ్చుతునగ్గా ఇటీవల తాజాగా ఒక వార్తా కథనాన్ని అయితే కనుక సాక్షి పత్రికలో వాళ్ళు ప్రచురించారు. అది చూసిన తర్వాత ఎస్ భారతిరెడ్డి గారికి మరి ఆ సాక్షి ఛానల్ని, ఆ సాక్షి పత్రికని ఆవిడ దగ్గరుండి ఆ బాధ్యతలు తీసుకుని నడుపుతున్నందుకు గాను ఆవిడకి సతీ అనసూయ అవార్డుని ఇచ్చి తీరాలి అన్నటువంటి డిమాండ్లు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి అంతలాగా సతీ అనసూయ అవార్డు ఇచ్చేంతగా భారతిరెడ్డి గారు మరి ఆ సాక్షి ఛానల్ ద్వారా కావచ్చు, సాక్షి పత్రిక ద్వారా కావచ్చు, ఏమిటి ఆవిడ చేసినటువంటి అంత గొప్ప పని అనేటువంటి అనుమానం అందరికీ రావచ్చు. ఎస్, ఇటీవల సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చింది. ఆ కథనాన్ని చూసిన తర్వాత మరి ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయనకి ఎలాగైనా కూడా రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసం ఎంతలా కష్టపడిపోతా ఉన్నారు, దానికోసం ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నారు, అది తప్పుడు విధానం అని తెలిసినా కూడా ఏదైతే గనక మన చేతిలో పత్రిక ఉంది, మన చేతిలో ఒక ఛానల్ ఉంది, మనం ఎలాంటి చండాలం చేసినా కూడా ప్రజలు మనల్ని నమ్మేస్తారులే అని చెప్పేసి అని ఎలాంటి నీచానికి ఒడిగడతా ఉన్నారు భారతిరెడ్డి గారు కూడా అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా కథనాన్ని చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి నేరుగా కథనంలోకి వెళ్ళిపోదాం. ఇదే చూస్తూ ఉన్నాం కదా, ఇది సాక్షి పత్రికలో 5/4/2025, అంటే 5వ తారీఖు ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో వచ్చినటువంటి కథనం అన్నమాట. ఇదేమో తెలంగాణలో ఏదైతే కనుక తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి పేజీలో వచ్చినటువంటి ఈ కథనం ఇది. ఈ పక్కది చూస్తే ఇది ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి కథనం. రెండు కూడా ఒకే రోజున వేశారు. మరి ఆ రెండు వార్తలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూస్తే ఇక్కడ చూస్తున్నాం కదా, సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి హత్య, భూ వివాదాల కారణంగా అంతమొందించిన అల్లుడు. ఇది తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఇక్కడ ఎడిషన్లో వేసినటువంటి వార్త. ఇందులో కూడా దీని సారాంశం ఏమిటి అంటే, నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో బుధవారం కిడ్నాప్ అయిన వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. భూమి పంచాయతీ కారణంతో సొంత అల్లుడే అంతమొందించాడు. వివరాలు: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా మాచర్ల మండలం పసువేముల గ్రామానికి చెందిన పండ్ల హరిశ్చంద్ర, బెజవాడ బ్రహ్మం సొంతం మామ అల్లుళ్ళు అవుతారు. వీరిద్దరి మధ్య కొంతకాలంగా భూమి పంచాయతీ నడుస్తోంది. గత ఏడాది డిసెంబర్ 16న భూమి పంచాయతీ విషయంలో వీరిద్దరి గొడవ పడ్డారు. విషయం తెలుసుకున్న బ్రహ్మం అన్న, అంటే అతని పేరు చిన్నమ్మ కొడుకు అని చెప్పి ఆ పక్కన రాశారు, బెజవాడ రమేష్ అక్కలు పండ్ల మంగమ్మ, పోచమండ్ల పద్మ గొడవ పడొద్దని ఇరువురిని వారించారు. దీంతో కోపోద్రిక్తుడైన హరిశ్చంద్ర గొడ్డలతో రమేష్, మంగమ్మ, బ్రహ్మం, పద్మపై గొడ్డలతో దాడి చేసి గాయపరిచాడు. తీవ్రంగా గాయపడిన రమేష్ గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోమాలో ఉన్నాడు. ఈ ఘటనతో కక్ష పెంచుకున్న బ్రహ్మం తన మామ హరిశ్చంద్రను ఎలాగైనా మట్టు పెట్టాలని నిర్ణయించుకుని అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న హరిశ్చంద్ర తన సొంత ఊరిలో వ్యవసాయం వదిలిపెట్టి నల్గొండ జిల్లా కనగల్లో తమ బంధువుల వద్ద తలదాచుకుంటున్నాడు. ఈ నెల 2వ తేదీన స్వగ్రామంలో పింఛన్ తీసుకునేందుకు హరిశ్చంద్ర కనగల్ నుంచి బయలుదేరి నాగార్జున సాగర్లోని హిల్ కాలనీకి వచ్చాడు. హరిశ్చంద్ర వద్ద సెల్ ఫోన్ లేకపోవడంతో హిల్ కాలనీలోని సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద ఓ మహిళను ఫోన్ అడిగి పసువేముల గ్రామంలో తన బంధువులకు ఫోన్ చేసి పింఛన్లు ఇస్తున్నారో లేదో సచివాలయంలో కనుక్కోవాలని కోరాడు. ఆ బంధువు సచివాలయంలో సమాచారం సేకరించడంతో హరిశ్చంద్ర హిల్ కాలనీలో ఉన్నాడని బ్రహ్మంకు తెలిసింది. దీంతో బ్రహ్మం తన బంధువులతో కలిసి కారులో హిల్ కాలనీకి వచ్చి హరిశ్చంద్రను కిడ్నాప్ చేశాడు. కొద్దిసేపటి తర్వాత హరిశ్చంద్ర బంధువు పింఛన్లు ఇస్తున్నారని సమాచారం ఇచ్చేందుకు మహిళ ఫోన్కు ఫోన్ చేయగా ఇప్పుడే కొంతమంది వ్యక్తులు వచ్చి హరిశ్చంద్రను బలవంతంగా కారులో ఎక్కించుకుని మాచర్ల వైపు తీసుకువెళ్లారని సదరు మహిళ చెప్పింది. బుధవారం రాత్రి నాగార్జున సాగర్ పోలీసులు పసువేముల గ్రామానికి వెళ్లి బ్రహ్మం బంధువుల నలుగురిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. వారిని పోలీసులు విచారించగా హరిశ్చంద్ర పసువేముల గ్రామంలోనే ఆయన పొలంలో హత్య చేసినట్లు గురువారం రాత్రి ఒప్పుకున్నారు. దీంతో శుక్రవారం నాగార్జున సాగర్ పోలీసులు పసువేముల గ్రామానికి వెళ్లి హరిశ్చంద్ర మృతదేహాన్ని సాగర్లో కమలా నెహ్రూ ఆసుపత్రి మార్చరీకి తరలించారు. ఇది ఏదైతే గనక తెలంగాణ శీర్షికలో సాక్షి పత్రికలో వాళ్ళు రాసినటువంటి కథనం. ఇది ఏమిటి, తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ జిల్లా శీర్షికలో ఇచ్చారు. అందులో ఏమిటి అంటే, ఏదైతే పశువేముల గ్రామానికి చెందినటువంటి హరిశ్చంద్ర అనేటువంటి వ్యక్తి మరి ఏదో భూమి పంచాయతీల్లో మామ అల్లుళ్ళ మధ్య గొడవ రావటం, అందులో భాగంగా మరి ఆ అల్లుడిని పైన హరిశ్చంద్ర అనేటువంటి వ్యక్తి గొడ్డలతోటి దాడి చేయటం, అతను రమేష్ అనేటువంటి వ్యక్తి కోమాలో ఉండడం, మరి అతని సోదరుడు కోపంతో కక్ష పెంచుకుని హరిశ్చంద్రను హత్య చేశాడు. ఇది భూమి వివాదం, పూర్తిగా కూడా వాళ్ళ వ్యక్తిగత అంశం. ఇందులో ఎక్కడ రాజకీయ పరమైనటువంటి ఉద్దేశాలు కావచ్చు, దురుద్దేశాలు కావచ్చు, ఏమీ లేవు. ఇది సాక్షి పత్రికలోనే వాళ్ళు తెలంగాణ శీర్షికలో రాసినటువంటి కథనం. ఇదే ప్రాంతం మారి రాష్ట్రం మారి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటప్పటికి ఈ వార్తను ఎలా వండి వారుస్తారు తెలుసా? అదే సాక్షి పత్రికలో ఇదే హత్య పైన రాసినటువంటి వార్తను ఒక్కసారి చూద్దాం. పింఛన్ కోసం వస్తే పాశవికంగా హత్య. ఎస్, పెన్షన్ కోసం వచ్చాడు అనేటువంటి మాట తెలంగాణలో కూడా రాశారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే కదా రాశారు, అందులో ఏముంది అని అనుకోవచ్చు. కానీ మిగతా కథనంలోకి వెళ్తే ఇక్కడ చూద్దాం. పొరుగు రాష్ట్రంలో తలదాచుకున్న ప్రాణం తీశారు. పల్నాడు జిల్లా పశువేములలో TDP గూండాల ఘోరం. తన పొలంలోనే వైఎస్ఆర్సీపీ నేత హరిశ్చంద్ర మృతదేహం లభ్యం. గొంతు కోసి ముఖంపై యాసిడ్ పోసిన దుండగులు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి. చూసారా? అదే కథనం తెలంగాణ శీర్షికలోనేమో వాళ్ళ కుటుంబంలో వచ్చినటువంటి భూమి తగాదాలు అని చెప్పి రాశారు. అదే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటప్పటికి TDP గూండాలని చెప్పి రాస్తారు. ఇక్కడే కదా, ఇందుకే కదా భారతీరెడ్డి గారికి సతీ అనసూయ అవార్డు ఇవ్వాలని చెప్పేసి అని చెప్పేది. రాష్ట్రం మారంగానే వార్త మారిపోతుంది. ఇక్కడట పొరుగు రాష్ట్రంలో తలదాచుకున్న ప్రాణం తీశారు, పల్నాడు జిల్లా పశువేములలో TDP గూండాల ఘోరం అట. ఇందులో అసలు తెలుగుదేశం పార్టీ కానీ ఆ పార్టీ నాయకులు కానీ లేదంటే కనుక అసలు రాజకీయ ఉద్దేశాలు ఎక్కడున్నాయి? తెలంగాణలో వీళ్ళు రాసినటువంటి కథనానికి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ రాసినటువంటి కథనానికి ఎక్కడైనా పొంతనుందా? పూర్తి కథనంలోకి వెళ్ళి చూస్తే ఒకసారి నర్సరావుపేటకు సంబంధించినటువంటి ఎడిషన్లో రాశారు ఇది. ప్రాణభయంతో పొరుగు రాష్ట్రంలో తలదాచుకుంటూ సామాజిక పెన్షన్ కోసం సొంత గ్రామానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకుడిని కిడ్నాప్ చేసిన TDP గూండాలు. జర్నలిజం ముసుగులో ఇలాంటి నీచాన్ని ప్రజల మీదకి ఇలాంటి అశుద్ధాన్ని రుద్దుతూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నాం కదా, తెలంగాణలో రాసినటువంటి ఎక్కడ శీర్షికలో మాత్రం ఎక్కడ ఏ రాజకీయ పరమైనటువంటి అంశం ఉండదు. ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళేటప్పటికి ప్రాణభయంతో పొరుగు రాష్ట్రంలో తలదాచుకుంటూ సామాజిక పెన్షన్ కోసం సొంత గ్రామానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకుడిని కిడ్నాప్ చేసిన TDP గూండాలంట. మరి ఏ రకంగా అన్నం తింటున్నారా, అసద్ధం తింటున్నారా అని చెప్పేది ఈ రోజున సాక్షి వాళ్ళని ఇందుకే అనేది. భారతీరెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు అసహ్యించుకునేది ఇందుకే, ఇలాంటి రోతరాతలు రాస్తారు కాబట్టి. ఇంకా చూస్తే ఆయన్ను దారుణంగా హత్య చేశారు. ఈ ఘటన పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం పశువేముల గ్రామంలో జరిగింది. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు పశువేములకు చెందిన పండ్ల హరిశ్చంద్ర వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక నాయకుడు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హరిశ్చంద్ర లక్ష్యంగా TDP నాయకులు వేధింపులకు పాల్పడ్డారు. దీంతో హరిశ్చంద్ర కుటుంబం గ్రామం వదిలి తెలంగాణలోని నల్గొండ జిల్లా కనగల్ గ్రామంలో తలదాచుకుంటోంది. హరిశ్చంద్ర సామాజిక పెన్షన్ డబ్బుల కోసం ప్రతి నెల గ్రామానికి వస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం పింఛన్ కోసం వచ్చిన హరిశ్చంద్రను TDP నేతలు కిడ్నాప్ చేశారు. ఆయన భార్య నిర్మల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టిన నల్గొండ జిల్లా విజయపురి టౌన్ పోలీసులు శుక్రవారం తెల్లవారుజామున హరిశ్చంద్ర మృతదేహాన్ని పసువేములలోని ఆయన పొలంలో గుర్తించారు. హరిశ్చంద్రను మొదట కర్రలతో కొట్టి గొంతు కోసి చంపి ఉంటారని, ఆ తర్వాత ముఖం గుర్తుపట్టకుండా యాసిడ్ పోసినట్టు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని నాగార్జున సాగర్ హిల్ కాలనీ ఆసుపత్రికి తరలించారు. ఎక్కడైనా కూడా కనీసం పొంతనుందా? ఇక్కడ సాక్షి పత్రికే, అది సాక్షి పత్రికే. ఇది తెలంగాణ శీర్షికలో రాశారు, అది ఆంధ్రప్రదేశ్లో నర్సరావుపేట శీర్షికలో రాశారు. ఈ రెండు కథనాల్లో ఎక్కడైనా పొంతనుందా? ఒకే హత్యను గురించి ఏ రకంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని ఏమార్చడానికి ఎంత తప్పుడు కథనాలతోటి ఎంత రోతరాతలు రాస్తారు అనడానికి సాక్షి పత్రికలో ఈ యొక్క కథనమే ప్రత్యక్ష ఏదైతే కనుక సాక్ష్యంగా కనిపిస్తూ ఉంది. ఇంకా చూస్తే బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి, TDP గూండాల చేతిలో హత్యకు గురైన హరిశ్చంద్ర కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి శుక్రవారం పరామర్శించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమ కుటుంబానికి పోలీసులు తగిన రక్షణ కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. TDP నేతల నుంచి ప్రాణహాని ఉందని చెప్పినా పట్టించుకోకపోవడంతో పక్క రాష్ట్రంలో తలదాచుకున్న వెంటాడి చంపారని విలపించారు. రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తోందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం పైన, తెలుగుదేశం పార్టీ పైన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన భార్య భారతీరెడ్డి కావచ్చు, సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ పెట్టుకుని ఏ రకంగా విషం చిమ్ముతూ ఉంటారు, ఎలాంటి అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటారు అనడానికి ప్రత్యక్ష సాక్ష్యంగా ఈ కథనం కనిపిస్తూ ఉంది. తెలంగాణలో అదే సాక్షి పత్రికలో ఏం రాశారు, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటప్పటికి ఆ కథనాన్ని ఎలా మార్చేశారు, ఇది ఒక్కటి చూస్తూ ఉంటే ఎస్, ఇందుకే కదా భారతీరెడ్డి గారికి సతీ అనసూయ అవార్డు ఇవ్వాలి అన్నటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించడంలో ఆయన కాదనకుండా ఆయనకి ఏదో రకంగా రాజకీయ లబ్ధి చేకూర్చడం కోసం ఆవిడ చేస్తున్నటువంటి ఈ నీచాలు, ఇలాంటి నీచాల కోసమే ఆవిడకి అవార్డులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు కదా, ఆయన మొన్న ఆయన ఏదో గత ప్రభుత్వంలో ఆయన చేసినటువంటి తప్పులు, ఆ విద్యుత్ కొనుగోళ్ళు, ఆ వ్యవహారంలో ఆయన చేసినటువంటి పొరపాట్లు కావచ్చు, ఆయన చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, వాటి వల్ల ఈ రోజున రాష్ట్రంలో ఈ రకంగా పూర్తిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి, ప్రజలపైన భారం పడాల్సి వస్తుంది అని చెప్పేసి అని చెప్తే, నేను చేసిన పనికి శాలువాలు కప్పి అవార్డు రివార్డు ఏదైనా ఇవ్వాలి అన్నారు. ఈ రోజున ఇలాంటి తప్పుడు రాతలు రాస్తూ ఇలాంటి అశుద్ధాన్ని ప్రజల మీద రుద్దాలి అని చూస్తున్నటువంటి భారతిరెడ్డి గారికి కూడా సతీ అనసూయ అవార్డు ఇవ్వాలి అన్నటువంటి డిమాండ్లు కూడా చాలా బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.